నాయకులు మరి వారి బృందం అంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయం నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినటువంటి ఒక నిర్ణయం తీసుకుని నాకు చెప్పడం జరిగింది. మళ్ళీ దీని కారణం ఏంటంటే Group 1, Group 2, Group 3 పరీక్షలు రాష్ట్రంలో నిర్వహించలేదు, నిర్వహించాలి. వేలాది మంది యువకులు ఈరోజు నిరుద్యోగులు ఈరోజు అశోక్ నగర్ లైబ్రరీ దగ్గర, ఇతర ఇన్స్టిట్యూట్ దగ్గర వారు రాత్రి పగలు చదువుకున్న తర్వాత కూడా ఈ ప్రభుత్వము వాళ్ళకు ఎటువంటి ఒక కనికరం లేకుండా వాళ్ళ ప్రకటన కూడా చేయట్లేదు. ఈ ఉద్యోగాలన్నీ కూడా గత ప్రభుత్వం అట్నే చేసింది, ఈ ప్రభుత్వం కూడా అదేవిధంగా నిరుద్యోగులతో వాళ్ళ వైఖరి మార్చుకోలేదు. విద్యార్థులు, నవయువకులు మన రాష్ట్రానికి వాళ్ళు భావితరానికి మన ఒక ఆశాజ్యోతులు. మరి వాళ్ళని ఈరోజు రోడ్ల మీద తీసుకువచ్చి ఈ రకమైనటువంటి కష్టపెడుతుంటే మరి నిజంగా ఈ ప్రభుత్వం ఎంత కఠినంగా ఉందని చెప్పి ఆలోచించాలి. విద్యార్థుల భవిష్యత్తు ఆలోచించట్లేదు, విద్యా వ్యవస్థ గురించి ఆలోచించట్లేదు. ఈ ఉద్యోగాలు, వేల ఉద్యోగాలు ఈరోజు ఉన్నాయి. మాట్లాడితే మేము 35 ఇచ్చేసినాము, లక్ష ఇచ్చేసినాము చెప్తున్నాం, దాని లెక్క పక్క లేదు. కాబట్టి ఈరోజు ఏదైతే Group 1, Group 2, Group 3 examinations pending ఉన్నాయో ఇవన్నీ కూడా సమయానికి పెట్టాలి. ప్రభుత్వము గతంలో ఎలక్షన్స్లో మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి అనౌన్స్ చేసి దాని ప్రకారం పరీక్షలు, వేకెన్సీస్ వస్తున్న కొద్దిగా ఎగ్జామ్ పెట్టాలి. యూపీఎస్సీ తరహా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఆ యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ ప్రకారము పరీక్షలు పెడితే పిల్లలకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ప్రభుత్వ ఉద్యోగాల అవకాశాలు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేయకముందే ఏదో ఒక నిర్ణయం వాళ్ళు బయట వెల్లడి చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదే
ఓకే.
మాట్లాడు.